Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఈజీ అండ్ టేస్టీగా చేసుకునే బ్రెడ్ ఆమ్లెట్ని ఎలా తయారు చేసుకున్నాం ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ నేను ఇక్కడ 4 ఉల్లిపాయలను తీసుకొని ఇలాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చిలని ఇలాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 2 టమాటాలని సన్నగా కట్ చేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఇందులోకి గరం మసాలాని వేస్తున్నాను.
అలా ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ కారంని వేస్తున్నాను. అలాగే
వేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి నేను 5 ఎగ్స్ని అయితే తీసుకున్నాను. ఎగ్స్ని ఇలాగ పలగొట్టి ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేస్తే బాగా Fluffyగా ఆమ్లెట్ అయితే వస్తుందండి. చూడండి, ఇలాగ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ మంచిగా మిక్స్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ని చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ మంచిగా హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని బ్రెడ్ స్లైసెస్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెండు వైపులా ఇలాగ ఆయిల్ పైనుంచి వేస్తూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మనకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని బ్రెడ్ పీసెస్ని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఫ్రై చేయడం వల్ల మంచిగా బ్రెడ్ ఆమ్లెట్ టేస్టీగా చాలా ఎమ్మీగా అయితే వస్తుందండి. చూడండి, ఇలాగ బ్రెడ్ పీసెస్ని ఫ్రై చేసి కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి ఆమ్లెట్ని వేసుకోవాలి. ఇలాగ వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ఒకటి తీసుకొని ఆమ్లెట్ పైన పెట్టుకోవాలి.
బ్రెడ్ని.
ఇలాగా ఒకవైపు ఎగ్ మిక్చర్ పట్టించి మరొక వైపు ఇలాగా పైనుంచి కొంచెం ఎగ్ మిక్చర్ని వేసుకోవాలి. వేసుకొని మరొకసారి ఆయిల్ని పైనుంచి పోసుకుంటూ మంచిగా ఆమ్లెట్ని కాలనివ్వాలి. చూడండి, ఇలాగా స్లోగా టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా కాలనివ్వాలి. చూడండి, ఇలాగా రెండు వైపులా మంచిగా కాలనిచ్చిన తర్వాత ఆమ్లెట్ని ఫోల్డ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ బ్రెడ్ ఆమ్లెట్ని రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ బ్రెడ్ ఆమ్లెట్. సాస్తో తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా చేయండి.